నెల్లూరు నగరంలో ఈరోజు ఉదయం అంగరంగ వైభవంగా న్యూ శ్రీ సాయి వెన్నెల ఐస్ క్రీమ్స్ మరియు ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఘనంగా ప్రారంభించారు. వేసవి కాలంలో చల్ల చల్లని ice cream, kulfi, butter scotch, butter milk, all ice cream items best quality, best ప్రైస్కి లభించు ఏకైక ఐస్ క్రీమ్స్ తమ న్యూ శ్రీ సాయి వెన్నెల ఐస్ క్రీమ్స్ మాత్రమేనని, అదే క్రమంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ని కూడా ఏర్పాటు చేసినట్లు, కావున నెల్లూరు ప్రజలు కూడా తమ వ్యాపార అభివృద్ధికి తోడ్పడి ఐస్ క్రీమ్స్ రుచి చూడవలసిందిగా పాత్రికేయుల సమావేశంలో కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పి నాగేంద్రరావు గారు, దినేష్ కుమార్, శరత్చంద్ర, బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
నెల్లూరు ప్రజలు అందరూ విచ్చేసి మా యొక్క ఐస్ క్రీమ్ షాప్లో టేస్ట్ చేసి మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం.
అవునండి, ఇప్పుడు ఐస్ క్రీమ్స్ ఈ రోజు మీరు ఏర్పాటు చేశారు కదా, ఈ ఓన్ బ్రాండ్ ఇది ఫ్రాంచైజా?
ఇదంతా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ మనమే ఉంటుంది. మొత్తం మెటీరియల్స్ తెచ్చుకొని టోటల్ మ్యానుఫ్యాక్చరింగ్ మన సైడ్ నుంచే ఉంటుంది. ఇక్కడే మనం మ్యానుఫ్యాక్చరింగ్ కూడా చేస్తాము. మొత్తం మనం కంపెనీ ప్రోడక్ట్స్ కూడా, అంటే అమూల్ ఇట్లా ఆ ప్రోడక్ట్స్ కూడా మనం ఏం యూజ్ చేయము. మొత్తం మ్యానుఫ్యాక్చరింగ్ మనదే ఉంటుంది, సెల్లింగ్ కూడా మనదే ఉంటుంది ఇక్కడ.
అవును, ఈ ప్రైస్ విషయానికి వస్తే వేరే ఐస్ క్రీమ్స్కి మీకు తేడా ఏంటి? డిఫరెన్స్ ఏముందా?
అంటే ఇప్పుడు కంపెనీ ఐస్ క్రీమ్స్ అంటే వాళ్ళు ఇండియా వైడ్, వరల్డ్ వైడ్ వాళ్ళు సేమ్ రేట్ ఫాలో అవుతుంటారు. ఇది మనది ఏంటంటే మనకి షాప్ వైజ్, అంటే మనం తెచ్చిన ప్రోడక్ట్స్ని బట్టి మన మ్యానుఫ్యాక్చరింగ్ ఇట్లా ఆ, అందరికి అనుకూలంగానే ఉంటాయి ప్రైజెస్ మాత్రం.
అంటే మీరు ఓన్ మ్యానుఫ్యాక్చరర్స్, మీరే చేస్తారు ఇక్కడ.
మ్యానుఫ్యాక్చరింగ్ మనదే. ఆ, మనదే మనదే.
ఓకే, ప్రైస్ విషయానికి వస్తే ఎలా ఉంటాయి? రేట్ ఎక్కువ ఉంటుందా, మీడియంగా ఉంటుందా?
అంతా ప్రైజెస్ మాత్రం స్టూడెంట్స్కి మీడియా మొత్తం అఫోర్డబుల్ ప్రైజెస్ ఉంటాయి.
ప్రారంభోత్సవం సందర్భంగా ఎటువంటి ఆఫర్లు ఏమైనా మీరు ఏర్పాటు చేయడం జరిగిందా? లేదు. ఏం లేదా? ఓకే, మీ పేరండి?
నా పేరు శరత్ చంద్ర. ఆ, ఈ న్యూ శ్రీ సాయి వెన్నెల ఐస్ క్రీమ్స్ ప్రొపరేటర్ వచ్చి మా నాన్నగారు నాగేంద్రరావు.
ఐస్ క్రీమ్ ఇష్యూ మీ దగ్గర ఎన్ని ఎన్ని రకాల ఐస్ క్రీమ్స్, ఏ ఏ ప్రోడక్ట్స్ ఉన్నాయి, ఎటువంటి ప్రోడక్ట్స్ ఉన్నాయి, స్పెసిఫిక్గా ఏమున్నాయి?
మన ఐస్ క్రీమ్ షాప్ లో ఇప్పుడు మనకి ఫేమస్ వచ్చి కుల్ఫీ కుల్ఫీ ఐస్ క్రీమ్ ఒకటి, కసాటా, ఇంకా నైట్ డ్రీమ్స్ ఐస్ క్రీమ్ ఒకటి, ఆ, అమెరికన్ హార్లిక్స్ ఒకటి. ఈ ఫోర్ ఫైవ్ ఐటమ్స్ మన షాప్ లో ఫేమస్ ఉన్నాయి. టేస్ట్ కూడా ఎక్సలెంట్ ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి.
ఓకే,
మన దగ్గర స్టార్టింగ్ ప్రైస్ సిక్స్టీ రూపీస్ నుంచి two hundred up to two hundred rupees వరకు ఉంది. ప్రైజెస్ వచ్చి అఫోర్డబుల్ గానే ఉంటాయి. As per the products and the quality దాని పరంగానే ఉంటుంది ప్రైజెస్ కూడా. పార్సల్ ప్రైజెస్ వచ్చి ఆ, అవి కూడా హండ్రెడ్ రూపీస్ నుంచి టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ వరకు ఉన్నాయి. ఆ, ఒకసారి ఆ, నెల్లూరు ప్రజలు అందరూ విచ్చేసి మమ్మల్ని ఆశీర్వదించారు.
శుభకార్యాలకి మీరు మీరు ఇక్కడి నుంచి ఏదైనా హోల్సేల్గా ఇవ్వగలుగుతారా?
ఆ, మనం వెడ్డింగ్ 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 ఇన్విటేషన్స్కి, వెడ్డింగ్ బర్త్డే పార్టీస్కి, ఇతర ఏ పార్టీస్కి అయినా మనం ఫోర్ లీటర్ బల్క్స్ కానీ, ఏ జ్యూసెస్ కానీ, బాదం మిల్క్ కానీ ఏవైనా మనం సప్లై చేయడం జరుగుతుంది.
Thank you.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.